ఓకే. అంటే సోరియాసిస్ అసలు ఎన్ని రకాలుగా ఉంటుంది అయితే ఓవరాల్‌గా?
అంటే ఇందులో ఆయుర్వేదిక్ పరంగా చూసుకుంటే ఒక ట్వంటీ టూ క్యారెక్టర్స్ చెప్పారు, ట్వంటీ టూ టైప్స్ ఉంటాయి. అంటే అందులో మన వాత పిత్త కఫ దోషాలను బట్టి ఎలా ఉంటాయి అనే దాన్ని బట్టి, అంటే ఇంట్లో కాంబినేషన్స్, వాత పిత్త కాంబినేషన్స్, పేషెంట్ యొక్క ప్రకృతి, వాళ్ళ ప్రజెంట్ అయిన దాన్ని బట్టి సివియరా మైల్డా మోడరేట్గా ఉందా, లక్షణాల యొక్క తీవ్రతను బట్టి, ఇట్లాంటిని బట్టి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే జనరల్గా మనం చూసేది ఒక ఐదు రకాలు చూస్తాం.
ఓకే. హ్మ్.
ఈ ఐదు రకాల్లో ఏంటంటే కొన్ని స్కాల్ప్లో వస్తాయి, కొన్ని అండర్ ఆర్మ్స్ అంటే స్కిన్ ఫోల్డ్స్లో, అండర్ ఆర్మ్స్లో కానివ్వండి, కాళ్ళ మధ్యలో కానివ్వండి, అట్లా ఇలా ఏమంటారు నడుం దగ్గర ఉండే ఫోల్డింగ్స్లో కానివ్వండి, ఆడవాళ్ళలో ఛాతి కింద కానివ్వండి, అట్లాంటి ఫోల్డింగ్స్ దగ్గర ఎక్కువ స్వెట్ ఎక్కడైతే వస్తుందో అలా వచ్చేదానికి అవకాశం.
హ్మ్. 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 అది జస్ట్ స్కిన్ ఇన్ఫెక్షన్ అనుకోవడానికి లేదా? ఈ సోరియాసిస్ కిందే కన్వర్ట్ అవుతుందా? ఎలా అనుకోవాలి?
స్కిన్ ఇన్ఫెక్షన్స్ అంటే సాధారణంగా చర్మానికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, ఏదైనా కురుపుల్లాగా రావటం కానీ, మొటిమలు రావటం కానీ, ఇట్లాంటివి అనుకోండి, అవి కూడా స్కిన్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కిందే తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఈ చర్మ వ్యాధులన్నిటిలో కూడా ఏంటంటే కొన్ని రక్తంలో వచ్చేటువంటి మార్పుల వల్ల ప్రజెంట్ అవుతాయి.
హ్మ్.
కొన్ని స్కిన్ అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం ఏడు రకాలైనటువంటి స్కిన్ లేయర్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ స్కిన్ లేయర్స్లో ఈ చర్మ కణాలు మాత్రమే కాకుండా హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి.
హ్మ్.
మనం ఇట్లా తాకితే కొంచెం హెయిర్ తగులుతూ ఉంటుంది అక్కడక్కడ.
హ్మ్. అవును.
సో ఆ హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా మనకు చెమట గ్రంథులు రావడానికి ఆ స్వెట్ పోర్స్, స్వెట్ గ్లాండ్స్ ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా సెబేషియస్ స్కిన్ని మాయిశ్చర్గా ఉంచడం కోసం సెబేషియస్ గ్లాండ్స్ ఉంటాయి.
ఓకే.
సో దీంతోపాటు రక్త ప్రసరణకు కావాల్సినటువంటి ఆ నిర్మాణం కూడా, అంటే బ్లడ్ వెజల్స్ వాస్కులారిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్కిన్ కింద ఉండేటువంటి సబ్క్యూటేనియస్ ఫ్యాట్ కూడా ఉంటుంది. సో ఇట్లా రకరకాల ఆపరేటర్స్ ఇవన్నీ కూడా different parts of the skin ఉన్నాయి కాబట్టి వీటిల్లో దేనికి ఇన్ఫెక్షన్ వచ్చినా, దేనికి ఇబ్బంది కలిగినా, దేనికి సంబంధించి ఏదైనా వ్యాధి వచ్చింది, సే లైక్ స్కిన్ హెయిర్ అనుకున్నాం, హెయిర్ ఫాలికల్ అంటే రూట్ దగ్గర ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, ఏ కారణం ఏదైనా సరే, అప్పుడు ఆ హెయిర్ ఫాలికల్ దగ్గర చిన్న ఉబ్బెత్తుగా రావటం, హెయిర్ ఫాలికల్ ఏదైనా ఇన్గ్రోన్ హెయిర్ అవ్వటము, ఇట్లా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అదేవిధంగా సెబేషియస్ గ్లాండ్స్, ఆ పోర్స్ ఏమైతే ఉండే చెమట గ్రంథులు కానీ ఇవన్నీ బాగా మట్టితో పూడుకుపోవటం కానివ్వండి, వేరే ఏ కారణం సే లైక్ మేకప్ వేసుకున్నారు, మేకప్ తుడుచుకోలేదు సరిగ్గా, అప్పుడు ఏమంటే ఆ స్వెట్ పోర్స్ అని, లేదంటే ఏదైనా క్రీమ్స్ ఆయింట్మెంట్స్ రాసుకున్నారు, అవి సరిగ్గా శుభ్రం చేసుకోలేదు, అలాంటి సందర్భాల్లో స్వెట్ పోర్స్ కానీ ఆ గ్లాండ్స్ కానీ క్లాగ్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
క్లాగ్ అయిపోయినప్పుడు సరిగ్గా ఎయిర్ ఫీలింగ్ మూమెంట్ లేక అక్కడి నుంచి మళ్ళీ ఎరప్ట్ అవుతాయి, కొత్తగా మనకి అక్కడ మా బ్యాక్టీరియా అంతా చేరిపోయి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావటం కానివ్వండి, లేదంటే పింపుల్స్ లాగా రావటం కానివ్వండి, అట్లాంటివి ఏమన్నా వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఈ సోరియాసిస్ విషయానికి వచ్చేసరికి అది రక్తంలో మార్పు, అంటే మన శరీరంలో ఉండేటువంటి తెల్ల రక్త కణాలు మీరు అందరికీ తెలుసు.
White blood cells.
ఇప్పుడు Covid వచ్చిన తర్వాత అందరికీ ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తి, అది ఎలా పనిచేస్తుంది, అసలు వ్యాధి నిరోధక శక్తి అంటే ఏంటి, ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా అందరికీ ఒక మంచి అవగాహన ఉంది. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుంది.
ఓకే.
సో ఈ మన శరీరంలో ముఖ్యంగా రక్తంలో ఈ ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ఇంకా రకర ఆ ప్లేట్లెట్స్ అని ఇట్లా రకరకాల ఫైబ్రినోజెన్స్ అని, థ్రాంబోసైట్స్ అని ఇట్లా రకరకాల కాంపోజిషన్ ఉంటాయి. ముఖ్యంగా డబ్ల్యూబీసీ అనేది మనకి బాడీలో పోలీస్ పీపుల్ లాగా. సో లైక్ ఇప్పుడు ఒక ట్రాఫిక్లో అన్ని స్కూటర్స్, వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి. ఎక్కడన్నా కొంచెం హెపజాడ్గా ఉంది, రూల్స్ పాటించలేదంటే వెంటనే ఆ పోలీసు వాళ్ళపైన వాళ్ళని కట్టడి చేయడానికి ట్రై చేస్తారు. సో మన బాడీలో కూడా ఈ డబ్ల్యూబీసీ అనేది అట్లానే ట్రై చేస్తారు అనమాట. బయట నుంచి ఫారెన్ పార్టికల్స్ వచ్చినా, అంటే వైరస్లు కానీ బ్యాక్టీరియా కానీ ఏమైనా బాడీలో ఇన్వేడ్ అయినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు వాటి మీద ఫైట్ చేసి వాటిని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారు.
మళ్ళీ డబ్ల్యూబీసీ అంటే మన ప్రేక్షకులు ఏదో అనుకుంటారు, వైట్ బ్లడ్ సెల్స్, తెల్ల రక్త కణాలు.
రైట్.
ఓకే.
సో ఈ తెల్ల రక్త కణాలు మన శరీరంలో ఈ రకంగా ప్రొటెక్షన్ చేస్తాయి, మన శరీరాన్ని మనం కాపాడుతూ ఉంటాయి. కానీ సోరియాసిస్ అనేది ఏ మన రక్త కణాలు కానివ్వండి, మన చర్మ కణాలు కానివ్వండి, వాటిపైనే ఇవి ఫారిన్ బాడీస్ లాగా ట్రీట్ చేసి వాటిపైనే ఫైట్ చేయటం వల్ల అవి కంట్రోల్ చేయాల్సిన క్రమం కాకుండా వ్యతిరేకంగా పనిచేస్తాయి.
ఓకే.
సో వాటిల్ని చంపేయడానికి ట్రై చేస్తూ ఉంటాయి. అందుకని కొత్త కణాలు పుడుతూ ఉంటాయి త్వరగా, స్కిన్ సెల్స్ పెరుగుతాయి, పైన ర్యాషెస్ రావటము, ఇచ్చింగ్ రావటము, పస్ రావటము, రకరకాలైన లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఈ విధంగా అంటే డబ్ల్యూబీసీ అంటే తెల్ల రక్త కణాల్లో కూడా బి సెల్స్ అని, టీ సెల్స్ అని రకరకాలు ఉంటాయి. వీటి నుంచి ఏంటంటే ఈ కణాల్లో ఉండేటువంటి కొంత బయలాజికల్ మనం మెడికల్ టర్మ్స్ వాడుతున్నా ఈజీ అర్థం అవటం కోసము కొంచెం అవగాహన చేసుకుంటే అసలు ఎందుకు జరుగుతుందని, దానివల్ల ఎక్కడ మార్పులు చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకుంటే ఇది తేలిగ్గా నయం చేయొచ్చు.
అవునవును.
సో ఈ తెల్ల రక్త కణాలు టీ సెల్స్ అనేవి సైటోకైనిన్స్ అనే ఒక రకమైన పదార్థం రిలీజ్ చేస్తాయి. ఈ పదార్థాలన్నీ కూడా మన స్కిన్ సెల్స్ పైన దాని ఒక ప్రభావం చూపించి ఈ కణాలు ఉత్పత్తి చేయటం ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో తర్వాత ఈ సహజంగా మనకి ఎక్కడైనా దెబ్బ తాకింది అనుకోండి, ఆ దెబ్బ తాకినప్పుడు ఆ పుండు మానటం కోసము మన శరీరంలో ఉండేటువంటి ఇమ్యూన్ సిస్టమ్ అంతా యాక్ట్ చేసి అక్కడ ఒక రకంగా పుండు మానటానికి ట్రై చేస్తే, కాకపోతే మీకు దెబ్బ తాకిన దగ్గర కొంచెం కట్ అయింది అనుకోండి, చుట్టుపక్కల రెడ్ కలర్ వస్తుంది, కొంచెం నొప్పి వస్తుంది.
అవును.
సో అదంతా కూడా ఇన్ఫ్లమేషన్కి సంబంధించినటువంటి లక్షణాలు. సో ఇది అదేవిధంగా ఈ స్కిన్ సెల్స్ కూడా మెల్లగా ఇన్ఫ్లమేషన్కి గురవుతాయి.
ఓకే.
ఈ ఇన్ఫ్లమేషన్ గురవటం వల్ల మీకు అది చ చర్మం పట్టుకున్నాక కొంచెం మంట రావటం, లేదా ఇచ్చింగ్ రావటం, నొప్పి రావటం, ఎర్రగా ఉండటం ఇట్లాంటివి కనిపిస్తాయి.